తెలంగాణ.
జై జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, క్యామ మల్లేష్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై బీఆర్ఎస్. కేసీఆర్ గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, కామ్య మల్లేష్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జై అమర వీరులకు. మండలంలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిందని అందరూ అనుకుంటున్నారు. కానీ నిజమైన నికార్సైన కార్యకర్తలు, పార్టీకి కట్టుబడి పనిచేసే కార్యకర్తలు సంసిద్ధంగా ఉన్నారు. మా కార్యకర్తలు రేపు ఎంపీ ఎలక్షన్లో ఎంతమంది ఉన్నారో అందరు నిజాయితీగా బయటకు వస్తారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
ఈనాటి సమావేశం ముఖ్య ఉద్దేశం బీఆర్ఎస్ కార్యకర్తలమందరం మేము కలిసికట్టుగా పార్టీ ఆదేశానుసారం ఇవాళ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్య కారణం ఏమిటంటే బీఆర్ఎస్ పార్టీ బీబీనగర్ టౌన్లో ఖాళీ అయిపోయిందనే ఒక అపోహ అనేది ఇక్కడ జరుగుతున్నది. ఈ చర్చ జరుగుతున్నది కాబట్టి ఈ చర్చ అవాస్తవమని కేవలం కొందరు నాయకులు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లోకి వెళ్ళడం జరిగింది. కానీ నిఖార్సైన బీఆర్ఎస్ కార్యకర్తలమందరం మేము కలిసికట్టుగా పనిచేసి గతంలో మొట్టమొదటిగా కేసీఆర్ గారితో ఉన్న నాయకులు కార్యకర్తలందరం కలిసి బీఆర్ఎస్ పార్టీని ముందర నడిపించడానికి మేమంతా కలిసికట్టుగా మాతో పాటు ఎంతో వందల మంది మా క్యాడర్ మొత్తం అలాగే ఉందని చెప్పేసి చెప్పడానికి ఇవాళ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా అందరం కలిసి ఇవాళ పార్టీ ఆదేశానుసారం ఇవాళ కలిసి ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకుగాను రాబోయే రోజుల్లో పార్టీ ఎలాంటి ఆదేశాలు అనుసరించినా సరే దాన్ని మేమందరం కలిసికట్టుగా నిర్వహించి రాబోయే ఎలక్షన్స్లో, ఎంపీ ఎలక్షన్స్లో ఎంపీ క్యాండిడేట్ క్యామ మల్లేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి బీబీనగర్ టౌన్ నుంచి భారీ మెజార్టీ ఇస్తామని చెప్పేసి కోరుకోవడం జరిగింది. ఇందుకుగాను మా కార్యకర్తలందరినీ మేము సమన్వయంగా కలుపుకుంటూ అందరినీ తీసుకుపోతామని చెప్పేసి ఉద్దేశించి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
బీబీనగర్ పట్టణంలో కొందరు నాయకులు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిందని చెప్పి అనడం జరిగింది. నికారైనటువంటి కార్యకర్తలు అలాగే ఉన్నారు. కావున కార్యకర్తలు అధైర్యపడవద్దు. ప్రతి కార్యకర్తకు మేము అండగా ఉంటామని కోరుతున్నాం.